ఆ అక్షరంతో పేరు మొదలయ్యే వారి జీవితం, గుణగణాలు, లక్షణాలు, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకోండి. ఎవరి పేరు అయితే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలవుతుందో వారికి సంబంధించినటువంటి వీడియో ఇది. మనలో చాలా మందికి తెలియనటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. న్యూమరాలజీ ప్రకారం ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరు అయితే ప్రారంభం అవుతుందో వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసినటువంటి అంశాలు ఏంటి, ఈ ఆర్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వాళ్ల గురించి వాళ్ళు తెలుసుకోవలసినటువంటి అంశాలు ఏంటి, ఈ ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ప్రారంభం అవుతాయో వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వారికి కలిసి వచ్చే అంశాలు ఏంటి, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనలో చాలా మంది పేర్లు ఆర్ అనే అక్షరంతో మొదలవుతాయి. అయితే ఈ ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ప్రారంభం అవుతాయో వారి గురించి న్యూమరాలజీ ప్రకారం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అంశాలు మాత్రం ఎవరికీ తెలియదు. ఒక వ్యక్తి జీవించినప్పుడు ఏ విషయంలోనైనా పర్టికులర్గా చూపించినా చూపించకపోయినా పేరు విషయంలో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ ఖచ్చితత్వం అనేది పేరుతో మొదలవ్వాలి. జీవితాంతం అది నిలబడుతుంది. పేరు ఏముందిలే, మనం ఏది పడితే అది పెట్టేద్దాం అని అనుకోకూడదు. ఖచ్చితంగా ఆ పేరు యొక్క ప్రభావం, ఆ పేరులోని అక్షరాల వెనుకున్నటువంటి ప్రభావం ఆ వ్యక్తి జీవితం మీద కూడా ఉంటుంది. అందుకే మనం పుట్టినప్పటి పరిస్థితుల్ని, అప్పుడు ఉన్నటువంటి రోజుల్ని, నక్షత్రాలను బట్టి ఏ అక్షరంతో పేరు పెడితే వారి భవిష్యత్తు బాగుంటుందో ఇంతకుముందు జ్యోతిష్య పండితులు నిర్ణయించేవారు. కాని ఈ మధ్యకాలంలో ఎవరికి నచ్చిన పేరు, ఎవరికి తోచిన పేరు, సరైన అర్థం ఉందా లేదా అని కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా పెట్టేస్తున్నారు. కాని ఇది సరైన పద్ధతి కాదు. మన శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తికి పేరును పెట్టాలి అని నిర్ణయించినప్పుడు మాత్రం ఖచ్చితంగా జ్యోతిష్య శాస్త్రంలో నియమ నిబంధనను పాటించాల్సిందే. పుట్టినటువంటి నక్షత్రం, తేదీ, రాశిని బట్టి పేరును అనేది నిర్ణయించాల్సి ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల గురించి, వారి లక్షణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి కూడా తమలో కొన్ని రహస్య వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ విషయాలు ఎవరికీ తెలియకూడదు అని కూడా అంటారు. మనలో ఉండేటువంటి లక్షణాల కంటే ఎదుటి వారి యొక్క లక్షణాలను తెలుసుకోవడం అనేది అందరికీ ఆసక్తికరంగా ఉంటుంది. మన శరీర లక్షణాల దగ్గర నుంచి మన పేర్ల వెనక చరిత్ర తెలుసుకునే వరకు కూడా చాలా మందికి ఆసక్తిగా ఉంటుంది.
ఎవరి పేర్లు అయితే ఆర్ అనే అక్షరంతో మొదలవుతుందో వారి యొక్క లక్షణాలు, వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీ పేరు ఆర్ అనే అక్షరంతో ప్రారంభమైన మీకు తెలిసిన స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యుల పేర్లు ఆర్ అనే అక్షరంతో ప్రారంభమవుతున్నా మీరు ఈ వీడియోను చూసి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరు అయితే మొదలవుతుందో వారు ధర్మపరులుగా ఉంటారు. అంటే ధర్మానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే శక్తివంతంగా వ్యవహరిస్తారు. ఎప్పుడూ అన్యాయం చేయాలని గాని వేరొకరిని అనగదొక్కాలనేటువంటి ప్రయత్నం వీరు చేయరు. చాలా శక్తివంతంగా ఉంటారు. వీరు ఎంతటి కష్టమైన పనినైనా చాలా శక్తివంతంగా ముందుకు వెళ్ళగలిగేటువంటి ధైర్యాన్ని పొంది ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ శాశ్వతంగా ఉంటారు. ఏ పనిని, ఏ బంధుత్వాన్ని కూడా అలా 4-5 రోజుల్లో ముగించుకునేటువంటి తత్వం వీరిది కాదు. త్వరగా స్నేహితులు సంపాదించుకోగలుగుతారు. ఆ స్నేహాన్ని శాశ్వతంగా ఉంచుకోగలుగుతారు. అలాగే వీరి ప్రేమ జీవితంలో నిజమైన వెలుగుని అందిస్తుందని చెప్పాలి. ప్రేమ కోసం ఎంతో తపిస్తారు. వీరు ప్రేమను సాధించిన తర్వాత జీవితాంతం ఎంతో ఆనందపడతారు. ఇతర వ్యక్తులు కూడా వీరిని, వీరి జీవితాన్ని చూసి స్ఫూర్తిని పొందేలాగా ఉంటారు. ఈ ఆర్ అనే అక్షరంతో పేర్లు కలిగినటువంటి వారు జీవిత భాగస్వామితో మంచిగా, నిజాయితీగా ఉంటారు. బాగా ప్రేమిస్తారు. ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తారు. జీవితంలో వీరికి ప్రేమ చాలా ముఖ్యమైనది. ప్రేమ తర్వాతే ఏదైనా అనుకుంటారు. కుటుంబానికి, సంతానానికి, జీవిత భాగస్వామికి ఎక్కువ ప్రాధాన్యతని, ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. ఎప్పుడూ చుట్టుపక్కల వాళ్ల సంతోషం కోసమే పరితపిస్తూ ఉంటారు. అలాగే కొంచెం రొమాంటిక్గా ఉంటారని చెప్పొచ్చు. ఆర్ అనే అక్షరంతో పేర్లు కలిగినటువంటి వారు భాగస్వామిని ఎప్పుడూ సంతోషంగా ఉంచడానికి, భాగస్వామికి స్వేచ్ఛని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. వారు కష్టపడితే చూడలేకపోతారు. అలాగే తక్కువ సమయంలో ఎంత కష్టమైన పనినైనా, ఎంత కష్టమైన విషయాన్ని అయినా అర్థం చేసుకునే అవకాశాలను సైతం వెతికి పట్టుకోగలుగుతారు. అలాగే ఎక్కువ అధికారాన్ని వీరు ప్రదర్శించలేరు. మొహమాటస్తులు ప్రవర్తన మార్చుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తారు. కాని వీరి వల్ల కాదు. అలాగే ఎప్పుడూ కూడా మంచి వ్యక్తులు అని నిరూపించుకోవడానికి పరితపిస్తూ ఉంటారు. అలా అని చెడ్డ వ్యక్తిత్వం కలిగి మంచి వ్యక్తులుగా నిరూపించుకునే ప్రయత్నం చేయరు. వీరి మంచి మాత్రమే సమాజానికి తెలియాలి. వీరు చేస్తున్న మంచిని, వీరి మంచి వ్యక్తిత్వాన్ని ఇతరులు సరిగ్గా అర్థం చేసుకోవాలని పరితపిస్తూ ఉంటారు. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ ఆర్ అనే అక్షరంతో ఉండేవారు చాలా జాగ్రత్తలు పడాలి. ఎందుకంటే వీరికి ఇట్టే ప్రతి ఒక్కరిని నమ్మేటువంటి స్వభావం ఉంటుంది. మన చుట్టుపక్కల ఉండే వాళ్లు మాటలతో మాయ చేస్తారని, లేకపోతే తిమ్మిని బమ్మిని చేసి ఏదో మాయాజాలం చేస్తారనేటువంటి భావన వీరికి ఎక్కువ ఉండదు.
అందరూ తనలాగే ఉంటారని, ఇతరులను మోసం చేసే ప్రయత్నం చేయరని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా ఇతరుల చేతుల్లో మోసపోతూ ఉంటారు. ముఖ్యంగా వ్యాపారంలో లేదా ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి. అలాగే వీరి ఎదుగుదలకు ఈ తెలివితేటలు బాగా ఉపయోగపడతాయి. సందర్భాన్ని బట్టి ప్రవర్తిస్తారు. స్వచ్ఛమైన ప్రేమను అందిస్తారు. అలాగే స్వచ్ఛమైన ప్రేమని కోరుకుంటారు. జీవిత భాగస్వామితో నమ్మకంగా ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో వీరు అస్సలు కాంప్రమైజ్ అవ్వరు అని చెప్పుకోవాలి. ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఈ 2025లో అద్భుతంగా ఉండబోతుంది. న్యూమరాలజీ ప్రకారం మీరు జీవితంలో కోరుకున్నటువంటి అంశాలు ఈ 2025లో నిజం కాబోతున్నాయి. మంచి సాన్నిహిత్యం, అలాగే మంచి జీవిత భాగస్వామి, మంచి ఉద్యోగం, భవిష్యత్తు మీద ఆశలు ఈ 2025లో మీకు కలగబోతున్నాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి పరిష్కార మార్గాలు ఈ 2025లో మీకు దక్కుతాయి. మీరు ఎవరితో అయితే స్నేహం చేస్తున్నారో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి స్వభావం గురించి తెలుసుకోండి. మీ ఎదుగుదలకి మీరు నమ్మిన వ్యక్తులే అడ్డంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఈ ఒక్క విషయంలో ఆర్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యేవారు 2025లో జాగ్రత్తగా ఉంటే మీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఎదుగుదల విషయంలో ఎవరు మనస్ఫూర్తిగా ఉన్నారో, ఎవరు మీ వెనుక గోతులు తవ్వుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. చేయబోయే అంశాల గురించి ముందే ఎవరికీ చెప్పకండి. మీరు చేయాల్సిన పనిని చేయాల్సిన సమయంలో సరైన విధంగా మీ తెలివితేటల్ని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తూ చేయండి. ఖచ్చితంగా మంచి విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఈ 2025లో సాధించేటటువంటి విజయాన్ని ప్రజలు అందరూ గొప్పగా చెప్పుకునే విధంగా ఉంటుంది. ఇతనేనా లేదా ఈ అమ్మాయి అయినా ఇంతటి గొప్ప విజయాన్ని సాధించింది అని ప్రతి ఒక్కరూ ముక్కున వేలేసుకుంటారు. అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు ఈ 2025లో మీరంతా పొందబోతున్నారు. ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి విదేశాలకు వెళ్లి సెటిల్ అవ్వాలి అనే అంశం గురించి కానీ, సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారు, ఇలా ఎవరైనా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచి మెరుగుపడేటువంటి మంచి స్థాయికి వెళతారు. న్యూమరాలజీ ప్రకారం ఆర్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వారికి 2025లో కలిసి రాబోతుంది. గ్రహాల స్థితిగతులు, అదేవిధంగా మీ యొక్క లక్షణాల కారణంగా గతంలో చేసినటువంటి మంచి పనుల కారణంగా మీ అందరికీ కూడా శుభ ఫలితాలు దక్కబోతున్నాయని చెప్పాలి.
మగవాళ్లకి కానీ ఆడవాళ్లకి కానీ పేర్లు స్టార్టింగ్ లెటర్ are ఉన్నట్లయితే వాళ్లు గుణవంతులు అని చెప్పాలి. క్యారెక్టర్ ఉన్నవాళ్లు నేర్పరులు, వాక్ చాతుర్యంతో ఎదుటి వాళ్లను ఆకట్టుకుని వాళ్ల పనులు చక్కబెట్టుకునే ప్రత్యేకమైన స్పెషల్ టాలెంట్ కలిగి ఉంటారు. శ్రేష్టమైన వ్యక్తిత్వం ఉంటుంది. మధుర భాషణ వీళ్లకున్న స్పెషల్ క్వాలిటీగా చెప్పుకోవాలి. అంటే తీయటి మాటలు మాట్లాడి ఎదుటివాళ్లని ఆకట్టుకుని వాళ్ల పనులు నెరవేర్చుకునే స్పెషల్ టాలెంట్ వీళ్లకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్లకి ఏ విధమైనటువంటి ట్రైనింగ్ లేకుండా ఇతరులకు ఉన్నటువంటి టాలెంట్ తెలుసుకుని ఆ టాలెంట్ వీళ్లు కూడా పొందే విధంగా కృషి చేయడంలో నేర్పురులై ఉంటారు. అంటే వీళ్లు ఎలాంటి ట్రైనింగ్ తీసుకోరు. ఎదుటివాళ్లల్లో ఏ టాలెంట్ ఉందో వాళ్లని దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తారు. అదే టాలెంట్ వీళ్లు ఓన్గా అచీవ్ చేసే ప్రత్యేకమైన లక్షణం వీళ్లకి ఉంటుంది. ఆ స్పెషల్ క్వాలిటీ పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్నవాళ్లకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్లకి మిత్రుల మీద ప్రేమ కన్నా తమ మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వాళ్లని వాళ్లు ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటారు. అందువల్ల వాళ్లకి సంబంధించిన ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో కూడా వీళ్లు చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో ఓవర్ కాన్షియస్ గా ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ప్రారంభ దశలో కన్నా ఉత్తరార్ధంలో ఎక్కువ సుఖభోగాలు లభిస్తాయి, గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. అయితే వీళ్లకున్న మెయిన్ ప్రాబ్లం ఏమిటంటే ఒకే టైంలో అనేక టార్గెట్స్ పెట్టుకుంటారు. దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్నవాళ్లు ఎవరైనా సరే ఒకే టైంలో టార్గెట్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఒకే టార్గెట్ పెట్టుకుని అది ఫినిష్ అయ్యాక ఇంకొక టార్గెట్ పెట్టుకోండి. అప్పుడు లైఫ్లో తొందరగా సక్సెస్ సాధిస్తారు. అలాగే పై అధికారులు బాస్ ఎవరైతే ఉంటారో ఆ బాస్ నుంచి పనులన్నీ కూడా పూర్తి చేయించుకోగలగడం అనేది వీళ్లకి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవాలి. వీళ్లు ఎక్కడ వర్క్ చేస్తున్నా సరే బాస్ని ఐస్ చేస్తారు, బాస్ని ఇంప్రెస్ చేస్తారు, కావలసిన పనులన్నీ నెరవేర్చుకోగలుగుతారు. అలాంటి లక్షణం వీరికి ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ వీళ్లకి జీవితంలో గౌరవం, పదవి అన్నీ కూడా లభిస్తాయి. ఇతరులను అంచనా వేయడంలో వీళ్లకి వీళ్లే సాటి అని చెప్పుకోవాలి. ఎదుటివాళ్లని ఎస్టిమేట్ చేయడంలో చాలా అద్భుతమైన టాలెంట్ వీరికి ఉంటుంది. కష్టపడి పని చేయిస్తారు, వాళ్లు కూడా కష్టపడి పని చేస్తారు. వీళ్లు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో వీళ్లతో పాటు ఉన్న వాళ్లని కూడా అంతే హార్డ్ వర్క్ చేయించి లైఫ్లో సక్సెస్ సాధించాలని చూస్తారు. వీళ్లు శాంతి ప్రియులే కాని విమర్శిస్తే మాత్రం కోపం వస్తుంది, సహించలేరు. విమర్శిస్తే ఒప్పుకోరు. మొత్తం మీద పరిశీలిస్తే పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్న ఆడవాళ్లు కాని మగవాళ్లు కాని ఇతరుల క్వాలిటీస్ అనేటువంటివి తొందరగా క్యాచ్ చేసి వాళ్లని అట్రాక్ట్ చేసుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్లి సక్సెస్ సాధించేటటువంటి లక్షణాలు ఉన్నవాళ్లుగా చెప్పుకోవాలి. పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్నవాళ్లు లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వీలైనప్పుడు లక్ష్మీ ఆలయ దర్శనం చేయాలి.
మాస శివరాత్రి రోజు పరమేశ్వరుడి స్ఫటిక లింగానికి ఆవుపాలతో అభిషేకం చేస్తే తొందరగా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. సోమవారం రోజు ఆవుకి బియ్యం కాని, తెల్లటి పదార్థాలు కాని, కలకండ కాని తినిపిస్తే చాలా మంచిది. సోమవారం తెల్లటి పుష్పాలు దానం చేస్తే మంచిది. లక్ష్మీదేవిని పద్మ పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. వీళ్లకి లక్కీ నెంబర్ 2. వీరు వైట్ కలర్ ఎక్కువగా ఉపయోగించడం ద్వారా లైఫ్లో తొందరగా సక్సెస్ సాధిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. వీలైతే శుక్రవారం నాడు లలిత సహస్రనామ పారాయణంతో పాటు ఉపవాస దీక్షను చేయండి. అలాగే పౌర్ణమి నాడు పండు వెన్నెల్లో లలిత సహస్రనామం పఠించే అలవాటు చేసుకోండి. తప్పకుండా ఈ లలిత సహస్రనామ పఠనం మీ జీవితంలో అద్భుత అవకాశాలని, గొప్ప మార్పుని తీసుకొస్తుంది. ఎవరైతే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఉన్నారో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వీరు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా. మీది ఆర్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.